ప్రభుత్వం మీద తిరగబడ్డారు ఈరోజు ప్రజలు. అలా ఆయన ఆడిన మాటకి మొన్నటి వరకు మనం కేసులు పెట్టి వీళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు అప్లై చేసి వీళ్ళను జైల్లో పంపినా కూడా తప్పు లేదు, వీళ్ళు మాట్లాడే మాటలకి అంత ప్రజానీకానికి మోసం చేస్తూ ఉంది కాంగ్రెస్ పార్టీ అని మనం పలుసార్లు మాట్లాడుకున్నాం. అయితే ఇప్పుడు కూడా ఈ 42 రిజర్వేషన్ పార్టీ తరపున కూడా 42 రిజర్వేషన్ ఇవ్వని చాతగాని ప్రభుత్వం ఇది. ఆ ప్రభుత్వంలో బీసీలు ఊరుకుంటారా? బీసీలు ఏం చేశారో తెలుసా? కాంగ్రెస్ గుండెల మీద సుత్తెతోటి కొట్టారు. మామూలు గుద్దలేదు, ఆ గుద్దులు గుద్దులకి గద్దెలు పలికిపోయినాయి. ఆ వ్యవహారాన్ని ఒక్కసారి చూసుకోండి ఇక.
రైట్. అవసరం లేదు. ఇగో రాని ఏ సౌండ్ వద్దు, సౌండ్ వద్దు రాని రాము.
అయితే ఇదే బీసీ వర్గం వారు కాంగ్రెస్ పార్టీ తరఫున గత 5 ఏళ్ల నుంచి పనిచేస్తూ ఉన్నారట రేవంత్ రెడ్డి కోసం. అదే కాంగ్రెస్ కార్యకర్తలు, అదే బీసీ బిడ్డలు. ఆ బీసీ బిడ్డలు ఏం చేశారు మిత్రులారా అంటే, సరే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మనకు రేవంత్ రెడ్డి పదవులు ఇవ్వకుండా పోతాడా, మనకు స్థానిక ఎన్నికలు రిజర్వేషన్ కల్పించకుండా ఉంటాడా, మనం అధికారంలో రాకుండా ఉంటామని ఎందరో మందికి ఆశలు ఉంటాయి కదా. అది కాంగ్రెస్ అయితేంది, బీఆర్ఎస్ అయితేంది, బీజేపీ అంటే ఏంది, ఆశలు అయితే ఉంటాయి. నాయకుడిని భుజాల మీద 5 సంవత్సరాలు మోసి తీరా మీరు నా కోసం ఏం పని చేయలేదంటే ఎట్లుంటుంది? గా తీరుగానే రేవంత్ రెడ్డి 42 రిజర్వేషన్ అనే ఏదైతే పేరు పెట్టిండో ఆ 42 రిజర్వేషన్ తీరుగానే ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే బీసీ బిడ్డలు ఉన్నారో పార్టీ పరంగా కూడా మాకు 42 రిజర్వేషన్ ఇవ్వకుంటే మేము ఎట్లా గెలవాలి, ఊర్లలో ఎట్లా మొహం పెట్టుకోవాలి, ఇన్ని రోజులుగా ఊర్లలో కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అనుకుంటూ మేము గుండెల మీద కొట్టుకొని రేవంత్ రెడ్డి పచ్చబొట్టు పొడిపించుకొని ఎక్కడ పాటలు వస్తే ఆడ బాజప్తుగా డ్యాన్స్ చేసుకుంటూ ఊరు ఊరు అమ్మ అక్కల కాళ్ళు పట్టుకొని డప్పు సంకన చేసి కాళ్ళ గజ్జలు కట్టి ఊరు వాడ మొత్తం చాటింపు చేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఎవ్వరు ఊహించని విధంగా గొప్ప పదవిని కట్టబెడితే మాకు 42 రిజర్వేషన్ ఇవ్వడానికి చేత కాదా నీకు? సరే రాజ్యాంగం చట్ట సవరణ చేయకుండా బిల్లు ప్రవేశం చేయకుండా అది కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదనుకోండి, మరి రేవంత్ రెడ్డి అన్న మాటకే పార్టీ తరపున 42 రిజర్వేషన్ ఎటుపోయింది? ఈరోజు మా కాంగ్రెస్ కార్యకర్తలకు బీసీ బిడ్డలకు మీరు ఎందుకు మోసం చేశారు అని అదే బీసీ బిడ్డలు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న బిడ్డలు రేవంత్ రెడ్డి నమ్మిన ఆ యొక్క బీసీ సంఘం వారు కోపానికి గురై చేతిలో పట్టారు సుత్తిని. సోనియా గాంధీ యొక్క ఆనవాళ్లను ఆ యొక్క హస్తం గుర్తును మొత్తం పూర్తి స్థాయిలో దేశం మొత్తం వైరల్ అయ్యే విధంగా ఆ యొక్క బీసీ బిడ్డలు మొత్తం ఆ గద్దెను సుత్తెబట్టుకొని మొత్తం కూల్చేశారు, ధ్వంసం చేసేసారు. ఒక్క చోట కాదు, 18 చోట్ల ఇదే విధంగా ఎక్కడ కాంగ్రెస్ గద్దెలు ఉంటాయో వాటిని అన్నింటినీ సుత్తలు పట్టుకొని మొత్తం కూలగొట్టిన వ్యవహారం. అంటే కాంగ్రెస్ గుండెల మీద, మొదలు బీసీ ప్రజల గుండెల మీద తన్నిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆ తర్వాత బీసీ బిడ్డలు ఏకమై కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్నా కూడా ఆ బీసీ బిడ్డలే సుత్తె పట్టుకొని మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గుండె మీద కాదు, మొత్తం ఆ యొక్క ఆనవాళ్ళు లేకుండానే ఈరోజు కూల్చేస్తూ ఉన్నాడు. ఆనవాళ్ళంటే గుర్తొచ్చింది నాకు ఈ సందర్భంలో. కేసీఆర్ ఆనవాళ్ళు చెరిపేస్తా, కేసీఆర్ ఆనవాళ్ళు కూలగొడతా, కేసీఆర్నే లేకుండా చేస్తా, I wipe the KCR name in this Telangana history అనుకుంటూ రేవంత్ రెడ్డి గారు వచ్చిరాని ఇంగ్లీష్లో మాట్లాడి నేను తుడిపించేస్తా కేసీఆర్ పేరుని అని చెప్పిండు. కేసీఆర్ TV9 ఇంటర్వ్యూలో మాట్లాడిండు, nobody can wipe KCR name అనుకుని మాట్లాడిండు. నా హిస్టరీ చెరపాలన్నా కేసీఆర్ ఆనవాళ్ళు లేకుండా చేయాలి అంటే తెలంగాణను తీసుకెళ్లి సమైక్యాంధ్రలో కలపాలని చెప్పిండు. మరి రేవంత్ రెడ్డి గన్నేసి మాట్లాడినావు, ఈరోజు నీ చరిత్ర లేకుండా కాంగ్రెస్ పార్టీ కనుమరుగైపోతూ ఉంది. నీ కాంగ్రెస్ కార్యకర్తల ద్వారా నువ్వు ఏ బీసీ బిడ్డను మోసం చేసేసి బీసీ రిజర్వేషన్ల మీద కసరత్తు పన్నావో ఆ బీసీ రిజర్వేషన్ల కసరత్తు ఈరోజు మీ పీకల దాకా వచ్చింది వ్యవహారం. నీ ఆనవాళ్ళు చేర్పేస్తున్నారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలంగాణ రాష్ట్రంలో నీకంటూ ఆనవాళ్ళు ఏదైనా ఉందా అంటే ఓటుకు నోటు కేసులో దొరికిన దొంగ లెక్క, ఓటుకు నోటు కేసులో ఏటు ముద్దాయి లెక్క, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్ర భూముల్ని అమ్ముట్ల A1 ముద్దాయి లెక్క, తెలంగాణ రాష్ట్రంలో భూ కబ్జాలు చేసే నాయకులు లెక్క, తెలంగాణ రాష్ట్రంలో ఇల్లు కూల్చగొట్టే హైడ్రా పేరును పెట్టిన నాయకుడు లెక్క, తెలంగాణ రాష్ట్రంలో రైతుని చంపిన నాయకుడు లెక్క, తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లను చేతులారా చంపిన లెక్క, తెలంగాణ రాష్ట్ర ప్రజల్ని సర్వం సమస్యలతో శశి నిప్పంటించిన లెక్క, ఆ యొక్క ఘనత నీకే ఉంటుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. నీ యొక్క కాలంలో నువ్వు కేసీఆర్ చరిత్రను తుడిచడేందో కానీ ఇక్కడ నీ ఆనవాళ్ళు చెరిగిపోతూ ఉన్నాయి. నా తల్లి సోనియమ్మ అని పేరు మీరు పిలుచుకునే ఆ యొక్క గద్దని ధ్వంసం చేస్తూ ఉన్నారు, ఆ హస్తం గుర్తుని సమాప్తం చేస్తూ ఉన్నారు. ఇంకేం కావాలి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? తెలంగాణ ప్రజలు తిరగబడతా ఉన్నారు. మేము చేసిన ఈ కష్టానికి అంతో కొంత ప్రతిఫలం దక్కుతుంది. ఇంకా రేవంత్ రెడ్డి ప్రభుత్వం పైన ఎన్నో రకాలుగా తిరగబడే రోజులు కూడా దగ్గరలో రాబోతున్నాయి. ఎంత గొప్పగా అంటే రేవంత్ రెడ్డి అసలు ఊహించుకోలేడు. ఇక అటువంటి ఊహన కూడా తన జీవితంలో కూడా ఊహించుకునేటట్టుగా ఎన్నో కార్యక్రమాలు జరుగుతాయి, మీరు చూడండి. ఎందుకంటే రేవంత్ రెడ్డి మాటలకు ప్రజలు ఇన్ని రోజులు వేచి చూశారు. ఇక ఆయనే సర్దుకోవడంతో రాష్ట్ర ప్రజలందరూ ఏకమయ్యి యాక్షన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు.